महेश गिरा सीनियर संस्था मुस्तर की, तो तो नगर की। बड़ा बड़ा गांव ग्राम ि पार्टी कार्यकर्ता हजयपरिय नमस्कार ఇవాళ గ్రామ పార్టీ వరాల్ గ్రామ టిఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభం చేస్తున్నందుకు నేను ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టిఆర్ఎస్ కార్యకర్తలు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా గ్రామ స్థాయిలో పార్టీ ఆఫీసులు జనరల్ ఎప్పుడు జరుగుతాయంటే అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి కానీ అసెంబ్లీ ఎన్నికలు ఇంకా మూడేళ్ళు ఉంది కానీ ఇప్పుడే ఇవాళ పార్టీ కార్యాలయం ఈ గ్రామంలో ప్రారంభం చేసుకోవడం అంటే ఎప్పుడప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వస్తాయా ఎప్పుడప్పుడు ఈ మోసదారు అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అట్ల ఇస్తామని చెప్పి కార్యకర్తలు అందరూ కూడా కనిపిస్తా ఉన్నారు నిజంగా తెలంగాణ ప్రజలు నేను అక్కడ ఉన్నటువంటి మా చెల్లెలను అడిగిన అమ్మ రేవంత్రెడ్డి ఎలక్షన్ లో అన్నాడు కదా కేసీఆర్ అయితే ఇప్పుడు కళ్యాణ్ లక్ష్మి లక్ష రూపాయల చెక్కే ఇస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే లక్ష రూపాయలతో పాటు తన బంగారం ఇస్తా కదా అవును సార్ అన్నాడు మరి వాళ్ళ ఆయన దూరం బంగారం ఇస్తా

ఇక్కడ చెప్పాలే సార్ అని చెప్పి మాట్లాడి సిగ్గుపడుతున్నా అర్థమైంది ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆడపిల్ల ప్రతి ఒక్క రైతు అదే

మరి వాళ్ళు ఏం చేయాలి ఇవాళ మీ కార్యకర్తలందరినీ నేను మనం చేస్తాను కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తున్నారు ఈ మోసం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ వర్గానికి ఎంతెంత బాకీ ఉన్నాడు ఆ రోజు ఆరు గ్యారంటీలు అని చెప్పి కార్డు వచ్చేది వాళ్ళు వచ్చిన ఆరు గ్యారంటీల కార్డుల ప్రకారం ఇవాళ ఎంతెంత బాకీ ఉన్నాడు అని చెప్పి आज का बात तालुबांध पिस्ताम नहीं बाँधा, मानदंड पुरास्ते। आप इतने उसको नहीं, प्रति इंटी बोवालन जब इतने बड़ा इंटर कार्यकर्ता नहीं पोटा। वह बैठा लेने शाम, तीन दिन तो बैठा लिया क्या? प्रति इंटी भी तो कार्यकर्ता बोवाय। ये हमारी दूल्हे ना గ్యారెంటీలు చెప్పింది మరి ఇరవై రెండు నెలలు అయింది ఇరవై రెండు నెలలుగా రెండు వేల ఐదు ఇచ్చుంటే మీరు యాభై ఐదు వేల రూపాయలు వస్తుండే ఇవాళ రెండు వేల మీకు ఇవ్వలేదు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మీకు యాభై ఐదు వేలు బాకీ ఉన్న రెండు వేల ఐదు స్కీమ్ మీద అని అర్థం పార్టీ నాయకులు

ಇರ <hairstyle> <ydd> <ena>

ఇప్పుడు ఇప్పుడు ఆగకపోతే ఇప్పుడు కూడా వెంటనే ఆగమే మొదలుపడి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఇక సచిన రావు మనకి నేను ఇవ్వకపోయినా నాకే ఓటేస్తున్నాను కూడా ఆయన అనుకోని మొత్తం పెట్టాడు ఇది మంచి ఛాన్స్ మనం ఏ ఎన్నిక ఎప్పుడు వచ్చినా సరే అడిగే ఛాన్స్ మన అక్కడ రైతులు రైతులకు పదిహేను వేలు చేస్తా అన్నాడు కేసీఆర్ పదిహేను వేలు

ఇదం బంగారం వెంటడ మాట్లాడడం చెప్పి అడగాలి అంతలైంది ఆటో అన్నందరూ కూడా చెప్పాలి కాంగ్రెస్ పార్టీ నిలబడాలి ఇక రెండేళ్ళ నుంచి 24000 రూపాయలు ఇచ్చి ఓటడడం అని చెప్పి అడగాలి ఆటో తీసుకుపోయి అందరి బాధిందలకు చెప్పాలి రేవంత్ రెడ్డి చేసిన మోసం గురించి ఆటో డ్రైవర్ అందరూ కూడా ఇట్లా ఇప్పుడు రే ప్రాబ్లం ఏ ఆయన అన్నాడు ఇక బిఆర్ఎస్ పార్టీ ఉనే ఉండాలి వచ్చే ఎలక్షన్లల్లో అన్నాడు నేను అడుగుతున్న ధర్మపురాలు జరిపి ఇవాళ బిఆర్ఎస్ పార్టీ ఏడులో మీరు ఇంకా గమనత ఏంటంటే నేను బాండ్ పేపర్ ఆశిస్తే బిఆర్ఎస్ పార్టీ ఉండగల చూడండి నేను బాండ్ పేపర్ బాగానే చూసినా బిడ్డ బాండ్ పేపర్ రాసి ఏం చేసామో మా అందరికి తెలుసు బాండ్ పేపర్ రాసి ఐదేళ్ళు మోసం చేసినా పసుపోర్డు చేస్తా అని చెప్పి శ్రీరాజు పసుపోర్డు అది పట్టి పోడున్న పసుపు కూడా దానికి ఏం అధికారం లేదు బోర్డు అయింది మొన్న పసుపు ఎనిమిది వేల నుంచి మొదలు పెట్టి ఆరు నుంచి మొదలు పెట్టి అమ్ముకున్నాక లాస్ట్ పన్నెండు వేలు చేసి అంటే పసుపు బోర్డు లేకున్న ఉండే పసుపు వచ్చినట్టు ఆరు వేలు అయింది పసుపు ఇక నేను బాండ్ పేపర్ సంగతి నిజామా జిల్లా ప్రజలందరికీ తెలుసు మనం ఇంకోసారి బాండ్ పేపర్ రాసిస్తా అంటే

నువ్వు నీ స్థాయికి మించిన మాటలు మాట్లాడగలిగిందు నువ్వు బీజేపీ వాళ్ళని పాపం నమ్మి ప్రజలు దేశం కోసం అట దేని కోసం అట నమ్మి ఓటే గెలిపించారు ఎనిమిది మంది ఎంపీలను చేసి బీజేపీ వాళ్ళని తెలంగాణ రాష్ట్రం నుంచి ఎనిమిది సంవత్సరాలు యూరియా పరిస్థితులు కూడా తీసుకురాలి మంచి వస్తుండే యూరియా సంచులు రైతులకు ఈ నరేంద్ర మోదీ

మీరు వచ్చేసరికి ఏమి లేదు